అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to Khajakuwaitvlogs. D M Varma ఎలా మాట్లాడాడో మీ అందరికీ తెలిసిండేదే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనికి ఇంటర్వ్యూ చేయడము, ఆ ఇంటర్వ్యూ ఆ ఛానల్ అతను చేసిండే తప్పు. ఇంకోటి ఏంద్రా అంటే డిఎం వర్మ వచ్చేసి ఇరవై ఏడు సంవత్సరాలు ఇరవై ఏడు సంవత్సరాలు ఇక్కడ పనిచేసి సంపాదించుకొని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని పిలుచుకొని వెళ్ళి ఇంటికాడ సంపాదించి ఆస్తులు సంపాదించి పెట్టి హ్యాపీగా ఉండి ఇరవై ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంటర్వ్యూలో అయితే చెప్తా అన్నాడు. ఏమని చెప్పేసి ఇష్టానుసారి చెప్తా అన్నాడు, నోటికి ఆది పడితే అది. ఇక్కడ కువైటీ వాళ్ళు వచ్చేసి నువ్వు చెప్పిండే దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండొచ్చు, బట్ అయితే అలా చెయ్యరు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అలా చెయ్యరు. నువ్వు ఇక్కడ ఉండే ఆడోళ్ళకి ఎలాగంటే అలా మాట్లాడతావు, బయట పనుకుంటారు కువైటీ వాళ్ళు, వాళ్ళతో పనుకుంటారు ఇలాగ అలాగని చెప్పేసి వాళ్ళ పిల్లలు గమ్మున ఉంటారు అనుకుంటున్నావా? కువైటీ వాళ్ళ పిల్లలు ఉండరా ఇక్కడ? మెట్లతో కొట్టరా? ఒకటి ఆలోచించినావా? నీలాంటి వాళ్ళ వల్లనే కదా మన ఇండియా పరుగు పోతుంది. ఇక్కడ ఉండి ఇక్కడికి వచ్చి సంపాదించుకొని వెళ్ళి హ్యాపీగా ఉండి ఇంటికాడ మన ఇండియా పరువు ఎందుకు తీస్తున్నావు ఇప్పుడు? ఇక్కడ నీలాగే ఎంతోమంది ఇక్కడ పని చేసుకున్న దానికి వచ్చింటారు. నువ్వు సంపాదించుకొని అయితే వెళ్ళిపోయేసి పెట్టుకున్నావు. ఇప్పుడు జరగని వాళ్ళకి ఇంటికాడ పనులు చేసుకునే వాళ్ళకి, అక్కడ వచ్చేసి జాబ్ లేని వాళ్ళకి ఇక్కడికి వచ్చేసి అయితే జాబ్ అయితే చేసుకుంటా ఉంటారు. వాళ్ళ కోసం వచ్చేసి నువ్వు ఎలాగంటే అలాగా నీ నోటు నోరు ఉందని చెప్పేసి ఎలాగంటే ఇష్టానుసారం అలా మాట్లాడితే గమ్మున ఉంటారు అనుకుంటున్నావా? ఇక్కడి నుంచి ఇసిరేస్తారు, ఏది దొరికితే అది పట్టుకొని ఇసిరినారనుకో ఏడిపోతావో ఏమో, వచ్చి ఆ కోడూరుకి వచ్చి తగులుతాయి. దయచేసి ఇండియాలో ఉండే వాళ్ళకైతే నేనైతే ఒకటే అయితే నేను చెప్తున్నాను, ఇక్కడ ఎవరైనా కానీ వచ్చి వర్క్ చేసుకునే వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు కూడా ఏం సఫర్ అవ్వద్దండి. ఎందుకురా అంటే ఇక్కడ వచ్చేసి కువైటీ వాళ్ళ ఇళ్ళల్లో ఆడోళ్ళకి ఎలాగరా అంటే పనులు వచ్చేసి చేసుకునేటప్పుడు బయటికి వెళ్ళేదానికైతే ఛాన్స్ ఉండదు. వాళ్ళకి వచ్చేసి ఇరవై నాలుగు గంటలు వచ్చేసి పనులు అయితే చేసుకుంటానే ఉంటారు. బట్ అయితే అలా కువైటీ వాళ్ళు అయితే ఎవ్వరూ అలా చెయ్యరు. ఆ డిఎం వర్మ మాటలు వినేసి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని టార్చర్ పెట్టి పెట్టకండి దయచేసి ఎవరు కూడా. ఎందుకురా అంటే నాకైతే ఈ త్రీ డేస్ నుంచి అయితే వాడు చెప్పిండే మాటలు అయితే అంత అసభ్యకరంగా అయితే మాట్లాడినాడు అంటే ఇక్కడ ఉండే వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళకి కానీ, మళ్ళీ వచ్చేసి ఇక్కడ డ్రైవర్లకు ఎలాగంటే అలా చెప్తాడు. డ్రైవర్లు ఏమేమన్నా మీ అమ్మ సొత్తేమరా పెట్టినావా వాళ్ళకి ఏమన్నా నువ్వు పెడతాండవా? నీ నోటికి అది పడితే వాళ్ళు పెట్టి మాట్లాడతావు. డిఎం వర్మ అన్నీ చెప్పింది అబద్ధాలు. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి కింద వచ్చేసి నేను ఒకైతే లింక్ లింక్ అయితే పెడతాను, ఫుల్ వీడియో అయితే చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.